నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి వరకు కొన్ని వార్తలు, కొన్ని కథనాలు సంచలనంగా మారినాయి. ఈ సంచలనమైన కథనాలు అందరికీ తెలిసిన విషయమే. అవేంటంటే మంత్రులపైన నేరుగా రేవంత్ రెడ్డికి సంబంధించిన, అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఛానల్స్, ప్రభుత్వానికి పాజిటివ్గా నిలిచిన ఛానల్సే మంత్రులను ఫోకస్ చేస్తూ ఓ ఫలానా మంత్రి ఫలానా ఐఏఎస్ అధికారితో క్లోజ్గా ఉంటున్నాడు, వాళ్ళ వాట్సాప్ చాట్స్ మొత్తం తీసిర్రు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ సదరు మంత్రిని మందలించిండ్రు, ఇంట్లో పెద్ద ఎత్తున గొడవ జరిగింది, ఈయన ఇట్లనే ఇడిచిపెడితే ఇక ఏమైపోతుందో తెలియదు, మరి కుటుంబ సభ్యులకు దొరుకుతాడా దొరకడా, లేకపోతే ఆయన ఇంతకైనా ఎటన్నా పోతాడా, మరి ఆ మంత్రి ఆ అధికారి వలలో పడ్డాడా, ఆ అధికారికి ఆ మంత్రికి ఏమన్నా ఉందా వీళ్ళిద్దరి మధ్యలో అంటూ కథనాలు వేసారు. కథనాలు వేసిన తర్వాత ప్రభుత్వం మరి ఆ ఛానల్స్ పైన వెంబడి చర్య తీసుకోలేదు. కనీసం ప్రభుత్వ పెద్దలు ఎవరు కూడా మాట్లాడలేదు. కొంతమంది సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడింటారు, ఎందుకు మంత్రులపైన ఇట్లా ఎందుకు మీరు కథనాలు ఇస్తూ ఉన్నారు, ఎవడా బేవకూఫ్ గాడు ఏమని చెప్పి జగ్గారెడ్డి కూడా వాస్తవంగా చెప్పాలంటే జగ్గారెడ్డి ఒక్కడే మీడియా ముందుకు వచ్చి స్వయంగా మాట్లాడిన పరిస్థితి. ఇంకా మిగతా నాయకులందరూ ఎమ్మెల్యేలు కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, సదరు మంత్రికి ఎవరైతే ఇబ్బందికి గురవుతూ ఉన్నాడో ఆ వార్తల నుంచి ఆ మంత్రికి ఫోన్ చేసి ఏం కాదులే, ధైర్యంగా ఉండు, మేమందరం ఉన్నాం, ఏం కాదు, కొన్ని కొన్నిసార్లు అట్లా జరుగుతుంది అని చెప్పి అట్లా నడిచిపోయింది. కానీ నిజంగా వాస్తవంగా చెప్పాలంటే అధికార ప్రతినిధులు కావచ్చు, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయం పైన మాట్లాడేది ఉండే, కానీ ఎక్కడ కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడలేదు. ఎందుకంటే వార్త వచ్చింది, ఆ కథనం వచ్చింది ఎన్టీవీలోనే కాబట్టి. తర్వాత అధికారులకు సంబంధించిన ఐఏఎస్ వాళ్ళ ఐఏఎస్ సంఘానికి సంబంధించిన ఆ సంఘ ప్రతినిధులు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఎన్టీవీ క్షమాపణ చెప్పాలి, లేకపోతే తీవ్రమైన ఆరోపణ, తీవ్రమైన పరిస్థితులు ఉంటాయని చెప్పి హెచ్చరిక జారీ చేసింది. తర్వాత ఈ వార్త వేసినందుకు మేము చింతిస్తున్నామని చెప్పి ఎన్టీవీ రిప్లై ఇచ్చింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ వార్తలు ఎన్టీవీలో లేదా రాజ్ న్యూస్లో వచ్చిన వార్తలను, ఈ కథనాలను వేరే పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సోషల్ మీడియాలో వాటిని ఎడిట్ చేసి కొన్ని గ్రూపులలో పెట్టిర్రు. ముఖ్యంగా మన Telangana Public TV గ్రూప్లోనే పెట్టిర్రు అనుకో. అన్ని గ్రూపులలో పెట్టిన అన్ని వదిలేసారు. ఈ ఆంధ్రజ్యోతి పత్రికకు ఏం కనిపించింది? కేవలం Telangana Public TV గ్రూప్లో ఇగో ఫలానా పార్టీ, ఫలానా సోషల్ మీడియా, ఆ సోషల్ మీడియా వాళ్ళు ఈ Telangana Public TV గ్రూప్లో ఎట్లా పెడతారు రేవంత్ రెడ్డి ఫోటో మార్పింగ్ చేసి అని చెప్పి ఇట్లా కేవలం ఓ పోస్ట్ పెట్టినందుకే ఏది వ్యక్తిత్వ హనన కథనాలపై సిట్ అంట. అంటే వ్యక్తిత్వ హనన కథనాలపై సిట్ ఎన్ని రోజులు ఎందుకు గుర్తుకు రాలేదు అంటే కేవలం ముఖ్యమంత్రిని టార్గెట్ చేస్తూ కథనాలు వేస్తే తప్ప వ్యక్తిత్వ హనన చేసినట్టు గుర్తుకు రాలేదు వార్తాపత్రిక కానీ, లేకపోతే ఇంకా వేరే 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 ఛానల్స్ కానీ, రేవంత్ రెడ్డిని స్వయంగా ప్రభుత్వాన్ని జోకే ఛానల్స్కు ఏమైంది మరి ఇన్ని రోజులు? అంటే ప్రభుత్వం నిద్రపోయిందా? అంటే ఆ మంత్రి ఎంత బాధపడి ఉండొచ్చు? వాస్తవంగా మీరు కావాలనే పిక్చరా ఏం జరిగిందో తర్వాత సంగతి, అది ఎంత బాధపడి ఉండొచ్చు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొడంగల్ నియోజకవర్గం, ముఖ్యంగా సీఎం నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ముందుకెళ్తూ ఉంది. ఏ సమస్య వచ్చినా ఇంటర్నల్గా, బహిర్గతంగా ఎక్కడ సమస్య వచ్చినా కూడా ఎవరికి భయపడకుండా ప్రజల సమస్యలను ఎత్తి చూపుతూ ఉంది. ప్రజల సమస్యలను, వాళ్ళు పడుతున్న గోసను రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కావచ్చు, ఇల్లు ఒకరికి వస్తే ఇంకొకరికి ఏది బిల్లు పడిన పరిస్థితి. లగచర్ల రైతుల పరిస్థితి మరీ ఘోరం. ఓ రైతుకైతే దాదాపు ఏది భూమి తీసుకొని సంవత్సరం గడిచిపోయినా కూడా ఇప్పటికి కూడా పరిహారం అందాలి. ఇట్లాంటి వార్తలను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది, విమర్శలు చేస్తూ ఉంది, ప్రభుత్వానికి ఇబ్బందికరమైన వార్తలను పెడతా ఉంది Telangana Public TV. కాబట్టి తెలంగాణ పబ్లిక్ టీవీలో పెట్టిన వార్తనే వీళ్ళకి కనిపించింది, ఆ యొక్క ఏది ఆ కథనమే వీళ్ళకి కనిపించింది తప్ప మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో పెట్టిన కథనాలు, మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో పెట్టిన ఇంకా వేరే వేరే రకాలైన వీడియోలు కనిపిస్తలేవు. కేవలం తెలంగాణ పబ్లిక్ టీవీని ఎట్లా అణగదొక్కాలి, తెలంగాణ పబ్లిక్ టీవీని ఎట్లా మూసేయాలని చెప్పి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. ఈరోజు దానికి సంబంధించిన వార్త చూసుకుంటూ ఉంటే ఒకసారి ఆంధ్రజ్యోతి పత్రికలు వచ్చింది. ఇది వ్యక్తిత్వ ఏది హనన చేస్తూ ఉన్నారు, ఆ కథనాలపై సిట్టు వేసిరట. ఓ అసత్య కథనానికి సీఎం రేవంత్ మార్ఫింగ్ చేస్తాను, మార్ఫింగ్ చేసి ఫోటోను జత చేయడంపై నారాయణపేటలో కేసు. ఎవరు? మద్దూరు పార్టీకి సంబంధించి, మద్దూరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు ఫలానా తెలంగాణ పబ్లిక్ టీవీలో ఫలానా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఓ వ్యక్తి, లేకపోతే ఒక సోషల్ మీడియా సంబంధించిన ఓ వ్యక్తి పోస్ట్ పెట్టిండని చెప్పి ఏది ఆయన కేసు పెట్టిండు. ఇక మహిళా ఐఏఎస్ అధికారిపై వచ్చిన కథనాలపై జయేష్ రంజన్ ఫిర్యాదుతో హైదరాబాద్లో కేసు నమోదైందట. ఈ రెండు ఫిర్యాదుల ఆధారంగా సిట్ ఏర్పాటు చేసిందట. అసత్య ప్రచారం వెనుక ఉన్న రిపోర్టర్, ఎడిటర్, సంస్థ యాజమాన్యం గుర్తింపునకు దర్యాప్తు. సరే, అసత్య ప్రచారం వెనుక ఎవరున్నారో తర్వాత సంగతి అయితే మీ ప్రభుత్వంలో ఎందుకు అంటే అంత మౌనంగా ఎందుకున్నారు అంటే రేవంత్ రెడ్డి మీదకి వస్తే తప్ప మీరు స్పందించలేని పరిస్థితి ఉన్నది. అంటే ఇతర మంత్రుల మీద రావచ్చు, అధికారుల మీద రావచ్చు, ఎవరి మీద ఏ కథనాలు రాని, కానీ రేవంత్ రెడ్డి విషయానికి వస్తే మాత్రం ఇది వ్యక్తిత్వ హననకు సంబంధించిన అంశం అయిపోతుంది. ఇంకా ఒకసారి క్లియర్గా వార్త చూసుకుంటే, <clears throat> మహిళా ఐఏఎస్ అధికారి వ్యక్తిత్వ హననం, సీఎం రేవంత్ రెడ్డి ఫోటోల మార్ఫింగ్ కేసు విచారణకు సంబంధించి హైదరాబాద్ ఏది సిపి సజ్జనార్ పర్యవేక్షణలో 8 మంది సభ్యులతో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని అంటే సిట్ని ఏర్పాటు చేస్తూ డీజీపీ శశిధర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. మరి చాలామంది రైతులు చనిపోయారు. మీరు రైతు భరోసా ఇస్తామని చెప్పిన 15,000 ఇవ్వలేక చాలామంది నిరుద్యోగులు ఈరోజు రోడ్ల మీద పడి ఏది ధర్నాలు చేస్తూ ఉన్నారు మీ ప్రభుత్వం పైన, ఎందుకు ఇంత అన్యాయం చేశారని చెప్పి. వాటిపైన ఎప్పుడైనా సిట్ వేసిర్రా? కనీసం ఈరోజు యూరియా అందుతలేదు రైతులకు, ఎందుకు యూరియా ఇయ్యలేకపోతున్నామని చెప్పి ఎప్పుడైనా మీరు దర్యాప్తు చేసిరా? కనీసం ఆ విషయం పైన ఎప్పుడన్నా మీరు కనీసం మొన్న జరిగిన అసెంబ్లీలో మాట్లాడే ప్రయత్నం చేసిర్రా? బీసీల కోసం మాట్లాడతాం, లేదు మేము అసలు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్ పోతామని చెప్పారు, మాట్లాడిండ్రా? ఇంకా ఏది సిట్ని ఏర్పాటు చేస్తూ డీజీపీ శశిధర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. Telangana Public TV WhatsApp గ్రూప్లో కావలి వెంకటేష్ అనే వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి ఫోటోను మార్పింగ్ చేసి ఓ అసత్య కథనాన్ని పోస్ట్ చేసిండట. Telangana Public TV గ్రూప్ మాత్రమే కనిపించింది వీళ్ళకి. అంటే అదే గ్రూప్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా రకరకాలైన పోస్టులు పెట్టిండ్రు. ఇదే వేరే వేరే పార్టీల నాయకుల పైన కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ నాయకులకు సంబంధించిన వీడియోలు కావచ్చు, కానీ అవి కనిపించలే ప్రభుత్వానికి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కేవలం వాళ్ళ పార్టీ నాయకుడిని, పార్టీని అంటే వ్యక్తిత్వ హనన చేసినట్టు. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఆయన సీఎం కుర్చీలో ఆ హోదాలో ఉండి ఓ మాజీ ముఖ్యమంత్రిని, తెలంగాణ ఉద్యమకారుని, తెలంగాణ తెచ్చినోని పట్టుకొని, కేసీఆర్ని పట్టుకొని ఊరేసుకొని చచ్చిపో, లేకపోతే ఆడ దుంకు ఈడ దుంకు, నీ పేగులు తీసి మెడలు వేసుకుంటావు, గుడ్లు వీక్తా, ఇవన్నీ చెప్పు, ఇవన్నీ మాట్లాడచ్చు. అది వ్యక్తిత్వ హనన కాదు. సో వాస్తవంగా చెప్పాలంటే <clears throat> వ్యక్తిత్వ హనన కథనాలపై, వ్యక్తిత్వ హనన అంటే అసత్య కథనాలకు సంబంధించిన అంశం పైన సిట్ని వేసిర్రు. మరి అసత్య హామీలు ఇచ్చారు కదా, అబద్ధపు హామీలు ఇచ్చారు కదా, మరి దానిపైన కూడా ఒక సిట్ వేసి సీనియర్ జడ్జిలో, రిటైర్డ్ జడ్జిలో, లేకపోతే మీ ఐఏఎస్ అధికారులు ఒక సిట్ వేసి ఒక సిట్ని ఏర్పాటు చేసి నిజంగా మేము అబద్ధపు హామీలు ఇచ్చినాం అని చెప్పి ఈ సిట్లో తేలిన తర్వాత ఇస్తామన్న తులం బంగారం కావచ్చు, 15,000 రైతు బంధు కావచ్చు, ఏది ఎకరాకు ఏది సంవత్సరానికి 3 సార్లు పంటలు ఇస్తే 2 సార్లు ఇస్తున్నాడు కేసీఆర్, మేము 3 సార్లు ఇస్తాం రైతు బంధు అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు 2 సార్లకే గతి లేదు నీ ప్రభుత్వంలో.
తర్వాత నువ్వు ఇస్తానన్న తులం బంగారం ఎటు పోయింది? మహిళలకు ఇస్తానన్న 2500 ఎటు పోయింది? విద్యార్థులకు ఇస్తున్న స్కూటీలు ఎటు పోయినాయి? నిరుద్యోగ భృతి ఎటు పోయింది? ఇవన్నీ మాట్లాడితే ఏది ఇంకా చాలా ఘోరం ఉంటుంది రేవంత్ రెడ్డి చెప్పిన హామీలు. సో దానిపైన కూడా సిట్టేసి నిజంగా సీఎం రేవంత్ రెడ్డి అబద్ధపు హామీలు ఇచ్చిండు, ఈ అబద్ధపు హామీల పునాదులపైన ఆయన గెలిచిండని చెప్పి క్లియరెన్స్ వస్తుంది. అప్పుడు మరి రేవంత్ రెడ్డి కూడా రాజీనామా చేయాలి, నేను తప్పు చేసినా, నేను మొత్తం మోసం చేసినా తెలంగాణ ప్రజానీకాన్ని అని చెప్పి. సో ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే ప్రశ్నించే ఛానల్స్ ఉన్నాయో, ప్రశ్నించే గొంతుకలు ఉన్నాయో, ఎవరైతే సమస్యల పట్ల పోరాటం చేస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వాన్ని కడిగి పాడేస్తూ ఉన్నారో వాళ్ళపైన టార్గెట్ చేస్తూ ఉన్నారని కనిపిస్తూ ఉంది. ఇంకా రాను రాను ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే సమస్యలపైన మాట్లాడే ప్రయత్నం చేస్తారో వాళ్ళని టార్గెట్ పెట్టుకొని పని చేస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఇంకా రాను రాను మరి రేపు పొద్దున ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. అంతకుముందు ఎన్నికల ఏది అసెంబ్లీ ఎలక్షన్స్ కాకముందు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పిండు, ప్రశ్నించాలి, నా రాజ్యం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి, ప్రశ్నించే హక్కు కల్పిస్తావు నేను, ఆ స్వేచ్ఛనిస్తా నేను అని చెప్పి. ఈరోజు ప్రశ్నిస్తే ఇది పరిస్థితి. ఎటుపోయినావు నీ 6 గ్యారంటీలు ఎటుపోయినాయి? అసత్యమైన గ్యారంటీలు ఇచ్చినావు కదా. సో ఇట్లా ఉంది తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి. మొత్తం మీద ప్రశ్నించే ఛానల్స్ని కాపాడుకునే బాధ్యత ప్రజలపైనే ఉన్నది కాబట్టి ప్రజలందరూ ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది ఏందనేది. ఇంకా పూర్తి స్థాయిలో ఏంది ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం పూర్తి స్థాయిలో చేయలే. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే ఇంకా మీరు చేసినవన్నీ, మీరు చేయబోయేవి చేసినవి, మీరు ఇస్తారన్న యువ వికాసం ఎంతమందికి ఇచ్చిండ్రు? ఎంతమందికి 6,000 కోట్లు ఇస్తాం యువకులకు, మొత్తం ఇంకా లక్షాధికారులు అయిపోతే కోటి మందిని కోటీశ్వరులు చేస్తా, నీకు తులం బంగారం వేయనికో చీర వేయనికనే పైసలు గతిలేవు నీ దగ్గర. కోటి మందిని కోటీశ్వరులు అంటే కోటి కోట్లు కావాలి, కనీసం చెప్పనీకన్నా బుద్ధి ఉండాలి కదా. ఇవన్నీ మాట్లాడితే వ్యక్తిత్వ హననం అవుతుంది, లేకపోతే ప్రశ్నించేటోళ్ళని అణిచివేయాలి, వాళ్ళ గొంతుని అడ్డుకోవాలి, ఆ ఛానల్స్ను మూసేయాలి. వాటిపైన ఇట్లాంటి కథనాలు వేసి ఆ ఛానల్స్కి సంబంధించిన యజమాన్యాలను, ఆ ఛానల్ చిన్న చిన్న ఛానల్స్, మీరు ఏదో పెద్ద మీకున్నట్ల పెద్ద స్టూడియోలు పెద్ద వ్యవస్థ లేకుంటుంది. ఏది ఒక ఇంటర్నెట్ ఉండి ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, మేము యూట్యూబ్ ఛానల్ నడుపుకోగలుగుతాం. అది కూడా నిజంగా నికార్సుగా ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేస్తూ ఉన్నాం ఈరోజు మేము ప్రజల కోసం. సో అన్నీ ప్రజలే చూస్తూ ఉన్నారు కాబట్టి thank you. Subscribe Telangana public TV.